మన ఇంట్లో దేవుడి యొక్క చిత్రపటాలు ఏదైనా భిన్నమైతే, అనగా ఆ గ్లాస్ కానీ ఫ్రేమ్ కానివ్వండి ఏదైనా విరిగి ఉంటే, ఏదైనా చెరువుల ప్రాంతంలో కానివ్వండి, లేదంటే నది ఒడ్డులందు కానివ్వండి, పూర్తిగా భిన్నం చేసి ఆ చిత్రపటాలకు ఉన్నటువంటి ఫ్రేమ్లు కానివ్వండి, గ్లాసులు కానివ్వండి, ఏదైనా డస్ట్బిన్లో వేసి ఆ దేవుడి యొక్క రూపము ఆ పేపర్ అనేదాన్ని ఉధృతంగా వచ్చే ఆ ప్రవాహంలో, నీటి ప్రవాహంలో వేయండి. అంతేగాని దేవాలయ ప్రాంతాలలో పెట్టి వాటిని అక్కడ ఉంచి ఆ మూర్తులను చిన్న చూపుగా చూడకండి. అవి మనం ఇన్ని రోజులు దైవం ఉన్నదనే భావనతోనే మీరు ఆరాధన చేసి మంచి ధూపదీప నైవేద్యాలు పెట్టినాయి కాబట్టి అది కాలక్రమేణా భిన్నం అంటే ఆ ఫ్రేమ్ పలగడమో గ్లాస్ విరగడమో జరుగుతుంది. కాబట్టి దాన్ని తీసేసి, చిన్నగా తీసేసి మెల్లగా ఆ ఫ్రేమ్లను వేరే పదార్థంగా తిరగవేయండి. ఆ మిగతా ఆ చిత్రపటాన్ని ఉధృతంగా ప్రవహించే నదీ ప్రవాహాలలో కానివ్వండి, చెరువులలో కానివ్వండి, ఆ చిత్రపటాన్ని ఉంచండి.